తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నాలుగు పథకాలు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమంలో భాగంగా ఆర్మూర్ మండలం కోమన్పల్లి గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్న ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి. ప్రజలు ప్రతిపక్షాల మాటలు నమ్మవద్దని, వారు గత పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, ఇప్పుడు మన ఒక కోమన్పల్లి గ్రామంలోనే ముప్పై ఎనిమిది రేషన్ కార్డులను, మూడు వందల రెండు రైతు భరోసా, అరవై తొమ్మిది మందికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తొంభై రెండు మందికి ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ చేశామని అన్నారు. మన ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా ప్రస్తుతం ఉన్న పదివేల రూపాయలను పన్నెండు వేలకు పెంచడం జరిగింది. దేశంలోనే మొదటిసారిగా భూమి లేని ఉపాధి హామీ రైతు కూలీలకు పన్నెండు వేలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు మరియు రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. ఆర్థిక
ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు పథకాలని ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చినామో అందులో భాగంగా ఈరోజు నుంచి గ్రామాలలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. ఆర్మూర్ మండలంలో కుమన్పల్లి గ్రామం, ఆలూరు మండలంలో మిర్దపల్లి గ్రామం, మాక్లూరు మండలంలో ఉల్లంగి గ్రామం, అదే రకంగా నందిపేటలో మల్లారం, డొంకేశ్వర్లో గంగా సముందర్, ఇలా అన్ని గ్రామాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఆ గ్రామంలో ఉన్న ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకున్నాం. అందులో భాగంగా కుమన్పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే భూమి జాగలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని గుర్తించి ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఈ కుమన్పల్లి గ్రామంలో అరవై తొమ్మిది మంది లబ్ధిదారులని ఆల్రెడీ గుర్తించడం జరిగింది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల కింద ఈ కుమన్పల్లి గ్రామంలో తొంభై రెండు మందిని గుర్తించడం జరిగింది. వారికి కూడా ఆల్రెడీ పత్రాలు కూడా రెడీ చేసి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రేషన్ కార్డులు గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అందుకోసం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు కుమన్పల్లి గ్రామంలో ముప్పై ఎనిమిది మంది ఎవరైతే గత పది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ముప్పై ఎనిమిది మందికి కొత్త రేషన్ కార్డు కూడా మంజూరు చేయడం జరిగింది. అలానే కాకుండా రైతు భరోసా గతంలో పదివేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుండే, మన ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. ఇక్కడ మూడు వందల రెండు మంది లబ్ధిదారులు ఉన్నారు. వారికి ఆరు నెలలకి సుమారు ముప్పై ఒక లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయల ఇంచుమించుగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లా ప్రతి ఒక్కటి కూడా ఏదైతే హామీ ఇచ్చినామో అన్నీ కూడా ప్రజలకు చేర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకొక పెన్షన్ మాత్రమే మిగిలి ఉంది, తొందరలోనే దాన్ని కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల పక్షాన పనిచేస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఏది రా రాలేకున్నా సరే మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. ఇదంతా కూడా నిరంతర ప్రక్రియ. తప్పకుండా రానున్న రోజుల్లో రాని వాళ్ళకు కూడా అందరు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, కోమన్పల్లి గ్రామం తరఫున, ఆర్మూర్ నియోజకవర్గం తరఫున ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.